నమస్కారం. పవన్ కళ్యాణ్ భద్రత ఈ టాపిక్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక హాట్ టాపిక్. ఇది కేవలం ఒక డిప్యూటీ సీఎం సెక్యూరిటీ ఇష్యూ మాత్రమే కాదు, మొత్తం రాష్ట్ర రాజకీయాలనే కుదిపేసేంత సంక్షోభంగా మారుతోంది. అసలు ఒక వ్యక్తి భద్రత రాష్ట్ర రాజకీయాలకు ఎందుకు ఇంత కీలకమైంది? ఈ విశ్లేషణలో దీని వెనకున్న విషయాలేంటో చూద్దాం. అయితే అసలు మనం అడగాల్సిన ప్రశ్నేంటి? పవన్ కళ్యాణ్ సెక్యూరిటీకి సంబంధించిన ఈ ఆందోళనల వెనక నిజంగానే ప్రమాదముందా, లేక ఇదంతా ఒక పొలిటికల్ ఫోకల్ పాయింట్గా మారిందా? సరే, ఈ విషయాన్ని కొంచెం లోతుగా చూద్దాం. ఈ కథంతా మొదలైంది 2024 జులై, ఆగస్ట్ నెలల్లో. సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీల నుంచి వచ్చిన ఒకే ఒక్క వార్నింగ్ రాష్ట్ర రాజకీయాల్లో పెద్ద దుమారమే రేపింది. ఇదేదో మామూలు సమాచారం కాదు, చాలా సీరియస్ అండ్ కన్ఫర్మ్డ్ ఇన్ఫర్మేషన్. చూడండి, ఈ వార్నింగ్లో మనం రెండు కీలకమైన విషయాలు గమనించాలి. ఒకటి, ఆయనపై నిఘా పెట్టారనే స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్. రెండోది, ఆ ఇన్ఫర్మేషన్ రాగానే వెంటనే సెక్యూరిటీ పెంచడం. సాధారణంగా సెంట్రల్ ఏజెన్సీలు అంత త్వరగా రియాక్ట్ అవ్వవు. వాళ్ళ దగ్గర పక్కా ఆధారాలుంటే తప్ప ఇలాంటి స్టెప్ తీసుకోరు. అంటే ఇది కేవలం అనుమానం కాదని మనకి క్లియర్గా అర్థమవుతోంది. సరే, కేవలం బయటి నుంచి వచ్చిన హెచ్చరికలే కాదు, పవన్ కళ్యాణ్ గారు తన అధికారిక విధుల్లో భాగంగా చేసే ప్రయాణాలు కూడా ఆయనకున్న రిస్కును ఇంకా పెంచుతున్నాయి. దీనివల్ల సెక్యూరిటీ కన్సర్న్స్ ఇంకా సీరియస్ అవుతున్నాయి. అదేంటో ఆయన పర్యటించే ప్రాంతాలు చూస్తే మనకే అర్థమవుతుంది. ఏజెన్సీ ఏరియాలు, గిరిజన గ్రామాలు, లోతట్టు ప్రాంతాలు, ఇలాంటి చోట్లకే ఆయన ఎక్కువగా వెళ్తున్నారు. దీనికి తోడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా ఆయన కిందే ఉంది కాబట్టి నక్సలైట్ ప్రభావం ఉన్న ఏరియాలకు వెళ్ళక తప్పదు. ఇది సెక్యూరిటీ వాళ్లకు ఎంత పెద్ద ఛాలెంజో ఆలోచించండి. ఇలాంటి పరిస్థితుల్లోనే ఉన్నట్టుండి ఒక కొత్త డెవలప్మెంట్ బయటకొచ్చింది. ఇది మొత్తం సీన్నే మార్చేసింది. 60 జస్ట్ ఒక నెంబర్ అనుకుంటున్నారా? కాదు. గత ఒక్క నెలలో, కేవలం ఒక్క నెలలో రాష్ట్రంలో పట్టుబడిన మావోయిస్టుల సంఖ్య ఇది. ఒక్కసారి ఆలోచించండి, ఈ ఒక్క నంబర్ మొత్తం సెక్యూరిటీ సిచ్యువేషన్ని ఎంతలా మార్చేసిందో. అయితే ఇక్కడొక పెద్ద ప్రశ్నొస్తోంది. ఆంధ్రప్రదేశ్లో దాదాపు 10 ఏళ్లుగా సైలెంట్గా ఉన్న మావోయిస్టులు సడన్గా ఇప్పుడు మళ్ళీ ఎందుకు యాక్టివ్ అయ్యారు? ఇంకా ఆందోళన కలిగించే విషయమేంటంటే, వాళ్లలో కొందరు మామూలు కూలీల వేషంలో తిరుగుతూ మన రాష్ట్ర నేతలపై నిఘా పెట్టినట్టు ఇంటెలిజెన్స్ వర్గాలు చెప్తున్నాయి. ఇన్ని హెచ్చరికలు, ఇన్ని ఆందోళనలు నడుస్తున్న టైంలోనే రాజోలులో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్న ప్రమాదం అనేది ఒక అంచనా నుంచి రియాలిటీలోకొచ్చేసింది. ఈ ఒక్క ఘటన సెక్యూరిటీలో ఉన్న లోపాలపై చాలా సీరియస్ క్వశ్చన్స్ రేజ్ చేసింది. ఈ రాజోలు ఇన్సిడెంట్ చుట్టూ ఇప్పుడు మూడు ప్రశ్నలు తిరుగుతున్నాయి. మొదటిది, అసలు అంత టైట్ సెక్యూరిటీని దాటుకుని ఆ అనుమానితుడు స్టేజ్ దగ్గరికి ఎలా వచ్చాడు? రెండోది, అతనికి వీఐపీ పాస్ ఎవరిచ్చారు? ఇది లోపల వాళ్ల ప్రమేయం లేకుండా అస్సలు జరగదు.
ఇక మూడోది, ఇది చాలా ఇంపార్టెంట్. ఇది కేవలం ఒక సెక్యూరిటీ ల్యాప్స్ మాత్రమేనా, లేక దీని వెనుక ఏదైనా పొలిటికల్ యాంగిల్ ఉందా? ఈ ఇన్సిడెంట్ ఒక విషయాన్ని చాలా క్లియర్గా చూపిస్తోంది. ఏకంగా ఎన్ఎస్జీ, యాక్ట్ సెక్యూరిటీ, లోకల్ పోలీసులు, పార్టీ నాయకులు ఇంతమంది కళ్లుగప్పి ఒక అనుమానితుడు వేదిక దగ్గరికొచ్చాడంటే ఇది సింపుల్ మిస్టేక్ కాదు, సిస్టంలోనే ఏదో పెద్ద ఫెయిల్యూర్ ఉన్నట్టు. కానీ ఈ సెక్యూరిటీ లోపాల్ని మనం కేవలం టెక్నికల్ ఇష్యూస్గా చూడలేం. వీటి వెనుక ఒక స్ట్రాంగ్ పొలిటికల్ యాంగిల్ కూడా ఉంది. పవన్ కళ్యాణ్కు చిన్న ప్రమాదం జరిగినా దాని ఇంపాక్ట్ రాష్ట్ర రాజకీయాలపై ఎందుకంత ఎక్కువగా ఉంటుంది? ఎందుకంటే ఆయన కేవలం ఒక నాయకుడు మాత్రమే కాదు, ఇప్పుడున్న ప్రభుత్వంలో ఒక కీ ప్లేయర్, ఒక పవర్ సెంటర్. సరే, ప్రాబ్లం ఏంటో చూసాం. మరి ఇప్పుడు ఏం చేయాలి? సొల్యూషన్స్ ఏంటి? సెంట్రల్, స్టేట్ ఏజెన్సీలు వెంటనే తీసుకోవాల్సిన చర్యలేంటి? దీనికి ఒక 3 స్టెప్ యాక్షన్ ప్లాన్ అవసరం. ఫస్ట్, రాజోల్ ఘటనపై కంప్లీట్ ఎంక్వైరీ జరిపి ఫ్యూచర్లో ఇలాంటివి రిపీట్ అవ్వకుండా చూడాలి. Second, central intelligence, state intelligence, police డిపార్ట్మెంట్ల మధ్య కోఆర్డినేషన్ ఇంకా పెంచాలి. ఇక థర్డ్ అండ్ ఫైనల్, నక్సలైట్ ప్రభావమున్న ఏజెన్సీ ఏరియాల్లో టూర్స్ చేసేటప్పుడు ఖచ్చితంగా Z+ level security protocol అమలు చేయాలి. సో ఫైనల్గా మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే, ఇది కేవలం ఒక వ్యక్తి సెక్యూరిటీకి సంబంధించిన ఇష్యూ కాదు. ఇది రాష్ట్ర పొలిటికల్ స్టెబిలిటీకి సంబంధించిన విషయం. ఇంటెలిజెన్స్ వార్నింగ్స్, మావోయిస్టుల కదలికలు, ఈ సెక్యూరిటీ ల్యాప్సెస్, ఇవన్నీ కలిపి చూస్తే ఈ మ్యాటర్కు హయ్యెస్ట్ ప్రయారిటీ ఇవ్వాల్సిన అవసరం ఎంత ఉందో స్పష్టంగా తెలుస్తోంది. వెళ్లే ముందు ఒక ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం. ఒక నాయకుడి భద్రత నిజంగా ఒక రాష్ట్రం యొక్క రాజకీయ గమనాన్ని మార్చగలదా? ఆలోచించండి.